యానాం పాలనా యంత్రాంగం ఆధ్వర్యంలో అధికారులకు ప్రముఖులకు తేనేటి విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. స్వతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని పరిపాలనాధికారి నేతృత్వంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ నేపథ్యంలో శుక్రవారం రాత్రి పరిపాలనాధికారి కార్యాలయం ప్రాంతంలో ఈ తేనేటి విందు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జవహర్ మినీ బాల్ భవన్, జవహర్ నవోదయ విద్యాలయం విద్యార్థులు, వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థుల దేశభక్తి గీతాలను ఆలపిస్తూ నృత్య ప్రదర్శనలు చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి హాజరైన అందరికీ తేనేటి విందులు అందజేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన పరిపాలనాధికారి Muniswamy, municipal commissioner Buddhi Akhil, SP Chinta Kodandaramulu విద్యార్థులకు ప్రశంసా పత్రాలను, జ్ఞాపికలను అందజేశారు.
Tomorrow there will be another question. And Gandhi, Gandhi Park.
Shri Sivasubramanyam గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈనాటి దడాల సిరిచందన వచ్చి ప్రార్థనా గీతాన్ని ఆలపించవలసిందిగా కోరుతున్నాం.
మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి, వసిష్ఠవామ దేవాదివందిత మహాగణపతిం. మహాదేవసూతం గురుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం, మారకోటి ప్రకాశం శాంతం, మహాకావ్యనాటకాదిప్రియం మహాగణపతిం మనసా స్మరామి, వసిష్ఠవామదేవాదివందిత మహాగణపతిం. జయము భరతావని సకల భువన పావని, జయము జయము భరతావని సకల భువన పావని. అరుణారుణ చరణ కిరణ కరుణారసవాహిని, అరుణారుణ చరణ కిరణ కరుణారసవాహిని, క్షమతా ప్రియ మమతామయ సమతా సమ్మోహిని. అతి సుందర సరిదంతర ప్రతిబింబిత నీలాంబర, సకల భువన పావని, సకల భువన పావని, సకల భువన పావని, సకల భువన పావని.
మన ముందుకు రఘుపతి రాఘవ రఘుపతి రాఘవ రాజారాం అనే పాటను ఆలపించడానికి కార్తికేయ, భువన, శృతి వస్తున్నారు. వందే మీనాక్షిత్వం అనేటటువంటి. Okay sir. ఒకసారి చూసుకొని మార్చుకోండి. రండి దూరమ్మపై హాసిని
సార్ ఒకసారి.
కార్తికేయ, నమ్రత అమ్మ ముందుకి. నరసింహమూర్తి గారు, శైని, దీపికా తిహాల్, ఖుషి శైని, దీక్షా శర్మ, కనిక, భువన చంద్రిక, హర్ష శ్రీరామ్ సర్టిఫికెట్స్ మీకు తర్వాత పంపిస్తాం. నిన్న ఎన్నో ఎంతోమంది విద్యార్థులు, అనేక మంది పెద్దలు గత నెల
Independence Day wishes and my heartfelt thanks to all who attended here for the last 2.5 hours here. Thank you very much for coming and grace the occasion. Thank you very much, sir.
నమస్కారం.
అనే మమ్మల్ని తీయనా?